ఏది మీ ఆటోమేటిక్ ప్యాడికేజ్ లేదు? ఆఫీస్లో ఏం పెట్టుకుంటారు బాబు?
రెండు సెంటర్లు ఉన్నాయి సార్ బయట.
కరెక్ట్, అది అది మీకు నడుస్తలేదు అక్కడ. ఎక్కడ నడుస్తుంది? నువ్వు పెట్టి వాళ్ళకి మోటివేట్ చేయాలి కదా బాబు.
బయట పెట్టాలి, లోపల పెడితే ఈడ ఒకటి పెట్టి.
చేయడానికి ఏముందన్న, ఖాళీ సైన్ పెడితే అదే చేస్తారు. సైన్ చేయడానికి ఏముంది?
ఇట్లా జూనియర్ ఎక్స్టెన్షన్ సార్ తొందరగా.
అదన్నీ
ఏమి వేసింది
మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
అది ఒకరోజు మిల్లిమేకరు, ఒకరోజు ఆలుగడ్డ అని సమస్య అంటే తగలపరని సమస్య జరిగింది ఇప్పటిదాకా. ఆ అక్కడ నూకి ఈ క్లాసు నూకి ఆ బాత్రూమ్ నూకేట అమ్మాయి మేమే పెట్టుకుంటాము, నువ్వెందుకు పెడతావు అని చెడ్డ మాట తిట్టిపోయింది సార్. నాకు అదే ఏడుపు వస్తుంది.
ఒకసారి చెక్.
వచ్చింది
పప్పుతోని కూర ఏమైనా ఇస్తున్నారా?
పప్పుతో పూరి శనగ ఈరోజు చట్నీ పప్పు
అది ఈరోజు ఓన్లీ అదే చట్నీలు ఒకటి అదే ఇద్దాము.
ఇది చట్నీ, ఇది నేను
ప్యాకెట్దే ఇచ్చేస్తున్నారు వాళ్ళకి.
మీరు ఈయనే ఉన్నాం సార్.
ఇప్పుడు మళ్ళీ వీళ్ళు గుడ్డు కూడా పెడుతున్నారు.
మహిళా సంఘాలము పుట్టుకు నాది గురుకులు లేచి ముప్పై ఏళ్ళ నుంచి అయింది. అక్కడ అమృతం ఉంటుంది. నేను వంటకు అప్పుడు చెప్పింది రమా మేడం, అప్పటి నుంచి వండినాం. వండంగా వండంగా నా పిల్లల పెళ్ళి అని మా అమ్మగారు కాపరిస్తూనే పోయినా మొక్క వండి ఆ మొక్క వండినాక తర్వాత మళ్ళీ పది సంవత్సరాల నుంచి ఇద్దరం వండుతున్నాం. మాకు నడమ యాక్సిడెంట్ అయ్యి నెత్తి నడవరలే, మా కాలు ఇరిగింది. ఉన్నది అమృతం. ఆ రెండేళ్ళు ఎవరు వండలేరు, వేరే వాళ్ళు వండిర్రు. వాళ్ళు కూడా ఒక సంవత్సరం వండిర్రు, వాళ్ళు బంద్ చేసారు. బంద్ చేసినాక పిల్లలు ఇంటికి వచ్చేస్తారు. అన్ని బంకులలో పోతుండ్రు. మన మనిషి.